శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
భారతదేశంలోని దేవాలయాలు తరతరాలుగా ఆధ్యాత్మికతను, కళాత్మకతను, సంస్కృతిని కాపాడుతూ వస్తున్నాయి. కొన్ని దేవాలయాల ప్రత్యేకతలు వినటానికి అద్భుతంగానూ ఆశ్చర్యంగానూ ఉంటాయి. అలాంటి దేవాలయాల్లో ఒకటి రాయచూరు జిల్లాలో గబ్బూర్లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది ఒక అద్భుతమైన ఆలయం. శివకేశవులకు సంబంధించిన అరుదైన క్షేత్రం. ఈ ఆలయం దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైందని, కళ్యాణ చాళుక్యుల కాలంలో దీనిని నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ఆలయానికి సంబంధించిన అద్భుతమైన అంశం, ప్రధాన ఆకర్షణ వేడినీటి అభిషేకం. వేడినీటితో స్వామివారి శిరస్సు పైన పోస్తే ఆ నీరు విగ్రహం పాదాల వద్దకు చేరేలోపు చల్లగా మారిపోతుంది. ఈ అద్భుతం ఎందుకు జరుగుతుందో ఇప్పటి వరకు ఎవరికీ అంతుచిక్కని రహస్యం. ఈ అద్భుతమైన మహిమాన్వితమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రత్యేకతను గురించి ఆలయ పూజారి గారి మాటల్లోనే తెలుసుకుందాం. ఆ మహిమాన్విత స్వామివారి దివ్య దర్శనం చేసుకొని వారి ఆశీస్సులను పొందుదాము.
అందరికీ నమస్కారం. నా పేరు రామాచారి, ఆలయ పూజారి గారు కొడుకునండి. తమరందరూ సోషల్ మీడియా ద్వారా గబ్బూరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని తమరందరూ సోషల్ మీడియాలోన చూసినారు. వేడి వేడి నీళ్ళతో శ్రీవారి గారి శిరస్సు పైనుంచి అభిషేకం చేస్తే పాదాలకి రాలోపలనే ఆ నీళ్లు చల్లటి నీరుగా మారిపోయే సదృశమైన విశేషమైన ఆలయం. ఈ ఆలయము ఆ వేడి నీళ్లు తప్ప ఈ ఆలయం యొక్క విశేషమైన ఆలయం. ఆ ఎందుకంటే ఏకకాలంలోనే శివుడు మరియు శ్రీవారి గారిని దర్శించుకోవచ్చు. శివుడు వచ్చి సాధారణమైన శివలింగం కాదు, మర్కత బ్రహ్మసూత్ర శివలింగం. ఒక్కసారి దర్శించుకుంటే ఏడు జన్మాల పాపాలు నాశనం అయిపోతాయి. ఒక్కసారి నిష్కల్మషమైన మనస్సు ద్వారా ఓం నమ శివాయ అని కోరుకుంటే ఆయనకి కోటిసారి వినిపిస్తుంది. మేము వెళ్ళి దర్శించుకుంటాము, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, నాది నేను అనే అహంకారం ఎవరికి ఉంటుందో అలాంటి వాళ్ళకి ఆయన దర్శనం ఇవ్వరంట. ఆయన రప్పించుకుంటే మాత్రమే అతని క్షేత్రానికి వెళ్ళి దర్శించుకుని రావడానికి కుదురుతుందంట. అలాగే శ్రీవారి గారికి స్థానం ఇచ్చిందే శివుడు. ఇక్కడ శివుడు వచ్చే శ్రీవారి గారు వచ్చి భూమండలంలోనే అన్ని చోట్ల, తిరుపతి నుంచి మేము అన్ని చోట్ల ఒకే రకంలోనే శ్రీవారి గారిని దర్శించుకుంటాము, చూసుకుంటాము. కానీ ఈ క్షేత్రంలోనే విశేషమైన శ్రీవారి గారి విగ్రహం, పైన నరసింహుడు, నాగదేవతలు, హనుమంతుడు, శ్రీవారి గారు, ఆ గరుడ, మధ్యంలో ఉండేదే శ్రీవారి గారి మత్స్యావతారం మాదిరి కర్ణకుండలాలు, పాదాలు కింద బ్రహ్మకమలము, దాని బేస్ వచ్చి శివుడి పీఠం. వీళ్ళని చైత్ర పూర్ణిమ ఖగ్రాస చంద్రగ్రహణ సమయము మధ్యరాత్రి పూట ఆగత్య మహామునిలు ప్రతిష్టాపించినారనేది మనకు శాసనం ద్వారా తెలుస్తుంది. తమరందరూ వేడి నీళ్ళతో అభిషేకం చూడాలి అనుకుంటే దసరా తప్ప వేరే సమయంలోన తమరికి దొరకదు. ఏ మార్నింగ్ ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర లోపల ఆలయం ప్రాకారంలోన మీరు ఆ టెంపుల్ విజిటింగ్ ఇస్తే మీకు తొమ్మిది తర్వాత ఆ వేడి నీళ్ళ అభిషేకం స్టార్ట్ అవుతుంది. సంవత్సరంలోన తొమ్మిది రోజు మాత్రమే, అది నవరాత్రి బ్రహ్మోత్సవ సమయంలోన మాత్రమే వేడి నీళ్ళ అభిషేకం ఉంటుంది. ధన్యవాదాలు.
Like, share, subscribe to Saradaga Kasepu.
To Saradaga Kasepu.